Hi hello friends, good morning, welcome back to Milky's Mazaa. నేను మీ శ్వేత. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మాకు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న చిన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మేము అప్పుడప్పుడు అప్లోడ్ చేసే మా లైఫ్ రొటీన్స్ మీకు నోటిఫికేషన్ వచ్చేస్తూ ఉంటుంది. ఆల్రెడీ టైం చూసారుగా ఎంత అయిందని, జస్ట్ 6:58, ఆల్మోస్ట్ 7 అనుకోండి. సో ఇప్పటికే అన్ని పనులు ఫినిష్ చేసి కాఫీ అయితే తాగేస్తున్నాను రిలాక్స్ కోసం. ఒక కాల్ కోసం వెయిటింగ్ అనమాట. ఆ కాల్ అలా వస్తే ఇలా పరిగెత్తిపోతాం అనమాట. అయినా మేము ఎక్కడికి వెళ్తున్నాం, ఎందుకు వెళ్తున్నాం, టైకొండాలో డ్రెస్ ఎందుకు వేసుకుంది క్యూటీ, ఇవన్నీ క్వశ్చన్స్కి క్లారిఫై కావాలంటే వీడియోని అయితే స్కిప్ అస్సలు చేయకుండా చివరి దాకా చూసేసేయండి. నేను కూడా ఇంత పెద్ద స్టేడియంకి ఎప్పుడూ వెళ్ళలేదు, ఇంకా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను. అక్కడ ఎలా ఉంటుందో ఏంటో చూసేద్దాం మరి, ఓకేనా? Let's move on. But coffee తాగిన తర్వాత
సో నేను 7 లోపలే ఇంత కంప్లీటెడ్గా పనులన్నీ ఫినిష్ చేసి రెడీ అయిపోయి కాఫీ తాగుతున్నానంటే నేను ఏ టైంలో లేసింటానా అన్నది ఎవరైనా గెస్ చేశారా? అందుకే వీడియో కూడా షూట్ చేస్తున్నాను అనమాట క్లారిఫికేషన్ కోసం. బట్ బయట లోపల బ్రూమ్ చేసి ఆల్రెడీ బయట ముగ్గు పెట్టిన తర్వాత అయితే వీడియో స్టార్ట్ చేశాను. సో ఇక్కడ చూస్తున్న వెదర్ని బట్టి, I mean క్లైమేట్ని బట్టి మీకు అనిపిస్తుంది ఏ టైంలో లేచింటుంది అన్న థాట్ అయితే ఒకటి వచ్చేసి ఉంటుంది. అలా షూట్ చేయడానికి స్టార్ట్ చేసిన వెంటనే కింద కలర్ఫుల్ బ్యూటిఫుల్ ముగ్గు అయితే కనపడింది. ఆ రంగోలీ చూసి ఇంకా కొంచెం మైండ్ రీఫ్రెష్ అయింది. కిందింటి అక్క వాళ్ళు ఏదన్నా ఫంక్షన్ చేస్తున్నారా అని ఆలోచించే గ్యాప్లోనే కిడ్స్ అయితే మేము లేసేసాం అన్నట్టు అలర్ట్ ఇచ్చారు నాకు. సో ఇక్కడికైతే వచ్చాను. సో క్యూటీ అయితే బాగా హ్యాపీనెస్తోనే లేచి, I mean ఏది బద్ధకం పడకుండా లేచి ఆల్రెడీ స్నానానికి వెళ్ళడానికి రెడీ అవుతుంది. బట్ మిల్కీ ఏంటంటే దానికి అవసరం లేదు పాపం, తనకు ఆల్మోస్ట్ 8 దాకా 8:30 దాకా పడుకుంటుంది, ఎందుకంటే 9:30కి స్కూల్ కాబట్టి. సో అదే చెప్తుంది, ఇంకా కొంచెం పడుకోవే అంటే పడుకోవడం ఎందుకమ్మా లేయాలి కదా అంటుంది. పొద్దున్నే నన్ను కొంచెం తొందరగా లేపు అంటే లేపకుండా ఇంత మబ్బున్నట్టే లేపినావు అని చూపిస్తుంది అనమాట విండో సైడ్కి. అప్పుడు క్యూటీ చెప్తుంది, తల్లి ఆల్రెడీ తెల్లవారింది, నీకు అలా బయట క్లైమేట్ అలా అనిపిస్తుంది అని. అవునా, అట్టయితే నేను కూడా నీతో పాటు రావాలి కదా, స్నానానికి వెళ్దాం పదా అని అనుకుంటున్నారు ఇద్దరు. ఈ కమ్యూనికేషన్ గ్యాప్లో నేను కూడా కనపడుతూ వీడియో షూట్ చేద్దామా అన్నట్టు తీశాను. నిద్ర అయితే బాగా కమ్ముకొచ్చేస్తుందంటే నమ్మండి. అలాంటప్పుడు వీడియో ఎందుకు తీస్తావమ్మా అని అనుకోవచ్చు. సో ఇది కొంచెం లైఫ్ I mean నా life routine and life style గురించి షేర్ చేస్తూ ఉంటాను కాబట్టి నా సాటిస్ఫాక్షన్ కోసం షూట్ చేయాలనిపించి చేసుకుంటున్నాను. బట్ మాటి మాటికి ఆవులింపులు అలా వస్తున్నాయన్నమాట, నిద్ర తక్కువయ్యి. అలాగే గొంతులో కిచకిచలాగా అనిపిస్తుంది, కంఫర్ట్గా మాట్లాడలేకపోతున్నాను. అందుకే మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇయ్యాలనిపించి ఇస్తున్నాను అనమాట. ఇంక వన్ థింగ్ ఏంటంటే ఇంత సడన్గా 7 లోపల పనులన్నీ ఫినిష్ చేసి ఏ వంట అయితే చేయగలుగుతాం చెప్పండి, ఇలా 2 minutes Maggi తప్పించి. సో అది నేను చేస్తూ అలా చూసుకోవే, బాయిల్ అయ్యాక ఆఫ్ చేయవే అని స్నానానికి వెళ్దామని చెప్తుంటే నేనే చేసినట్టు బిల్డప్ ఇస్తానని చెప్పి వీడియోకి అలా పోజ్ ఇస్తూ ఉంది. టైకొండా కాదు, ఒక అమ్మాయి ప్రతి దాంట్లోనూ సక్సెస్ఫుల్గా సక్సెస్ చేసిన వంట పని నేర్చుకోవడం మాత్రం ఆపకూడదు. ప్రతి అమ్మాయికి ఫస్ట్ తొలిమెట్టు ఇదే అని చెప్తాను. అలా అనుకుంటూ ఈవెన్ నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి పూజలన్నీ చేసేసిన తర్వాత రెడీగా కాఫీ అయితే తాగుతున్నాం అనమాట.
స్టిల్ 6:50, వేడి వేడి coffee ready. Taekwondo madam ready. Taekwondo madam కూడా full ready ready with taekwondo dress.
అమ్మా టైకొండనే కాదమ్మా, దాని జత నేను కూడా.
నువ్వు కూడా రెడీనా? 5:30కే లేచేసి తొందర తొందరగా అన్ని పనులు చేసేసి ఈవెన్ పూజ కూడా చేసేసామన్నమాట, సాటర్డే కాబట్టి. అండ్ బాక్స్ కోసం పిల్లలకి మ్యాగీ కూడా చేసేసాను.
మొత్తానికి ఏంటంటే ఒక ఉమెన్కి కానీ మెన్కి కానీ, ఆల్మోస్ట్ ఉమెన్స్కనే చెప్తాను, డే ఎలా స్టార్ట్ అవుతుందంటే కాఫీతోనే స్టార్ట్ అవుతుందనే చెప్పగలను. ఈ కాఫీకి బాగా కనెక్ట్ అయిపోయి ఉంటారు. మార్నింగ్ అయితే కాఫీనే ఉండాలి, ఈవినింగ్ అయితే టీ ఉండాలి. అందులో నేను 2 టైమ్స్ ఆల్మోస్ట్ కాఫీనే ప్రిఫర్ చేస్తాను. అంత ఎమోషన్గా కనెక్ట్ అవుతాం కదా కాఫీలో, ఖచ్చితంగా కాఫీ టీ అన్నది ఒక ఎమోషన్ అనే చెప్పగలను. ఈ గ్యాప్లోనే భువి, ఇక్కడ క్యూటీతో కనపడుతున్న ఇంకొక అమ్మాయి వచ్చేసి క్యూటీ క్లాస్మేట్ అనమాట. తను కూడా సెలెక్ట్ అయింది. వాళ్ళ పేరెంట్స్ తనని డ్రాప్ చేస్తుంటే ఇంక క్యూటీని కూడా తనే పికప్ చేసుకుంది. ఆల్మోస్ట్ ఈ ట్రాఫిక్లో బెంగళూరులో అన్నీ క్రాస్ చేసి వాళ్ళు ఇచ్చిన స్టేడియంకి రీచ్ అవ్వడానికి చాలా టైమే పట్టిందనే చెప్పాలి. 5-10 minutes late అయిందని చెప్పేసి ఓ గోల పెట్టేశారనమాట. ఈవెన్ భువి అయితే వాళ్ళ పేరెంట్కి, I mean వాళ్ళ డాడీకి చాలా బుర్ర తినేసిందంటే చెప్పండి. వీళ్ళ పంక్చువాలిటీకి అబ్బా ఏం చెప్పాలరా బాబు అనిపించింది. ఇక్కడ వాళ్ళు విన్ అవుతారా, రన్నర్ అవుతారా, లేక ఓడిపోతారా తెలియదు, కానీ టైంకి లెగడము, తినడము, ఫ్రెష్ అవడము, ఆన్ టైంకి ఇక్కడికి రావడమే వాళ్ళు విన్ అయినట్టు అని నా ఫీలు.
Because of ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు విన్ అవుతారన్న హోప్స్ ఎవరికీ ఉండదు. ఎందుకంటే టైకొండా అన్నది అంత ఈజీ కాదు. సేమ్ బ్యాచ్ వాళ్ళతో వేస్తే గెలవడం ఒక గొప్ప, ఇంకా సీనియర్స్తో అంతా మిక్స్ చేసి కూడా వేస్తున్నారనమాట.
హోల్ బెంగళూరు అంతా కలిపి ఈరోజే స్టార్ట్ అవుతుంది, ఫస్ట్ డే అనమాట.
రోజు ఇంకా 3 డేస్ ఉంది, yellow belt and black belt కూడా. ఈవెన్ వీళ్ళకి వైట్ బెల్ట్ వాళ్ళందరికీ ఫస్ట్ డే సాటర్డే పెట్టారనమాట, ఫెబ్ 1లో. సో ఓవరాల్ బెంగళూరు ఎన్ని స్కూల్స్ ఉంటే అన్ని స్కూల్స్ విజిట్ చేశారు ఈ కోరమంగళ ఇండోర్ స్టేడియంకి. ఎంత పెద్ద స్టేడియం ఇది, గవర్నమెంట్ స్టేడియం వేరే, చాలా కంఫర్టబుల్గా కన్వీనియన్స్గానే ఉంది ప్రతి ఒక్కటి. రెస్ట్ రూమ్స్ అవ్వచ్చు, అలాగే ఇక్కడ చైర్స్, ఎవ్రీథింగ్. ఈ గ్యాప్లో కింద కూడా అన్ని మ్యాట్స్ అయితే రెడీగా వేసేసి టైకొండా గేమ్స్ ఆడిపించడానికి అంటే ఏమంటారు ఇయర్స్ వైజ్ తీసుకుంటున్నారనమాట. Almost 1 year 2 year I mean LKG UKG అంటే 3-4 ఇయర్స్ బేబీ కార్డ్ నుంచి ఇక్కడ కాంపిటీషన్స్కి విజిట్ చేశారు. ఒక 3 ఇయర్స్ నుంచి 5-6 ఇయర్స్ దాకా ఒక్క బ్యాచ్ అలా ఇక్కడ ఆడుతున్న వాళ్ళని చూసే ఉంటారనమాట. వీళ్ళ ఏజ్ మ్యాక్సిమం మిల్కీ కంటే ఇంకొక 1 ఇయర్ పెద్దగా ఉంటుంది. 3-4 ఇయర్స్ వాళ్ళు కూడా ఉన్నారు, బట్ వీళ్ళకంతా ఒక 5-6 ఇయర్స్ అనుకుంటా. LKG UKG kids కూడా ఉన్నారనమాట. ఏంటో ఈ కాంపిటీషన్, ఎక్కడన్నా కొట్టేటప్పుడు చెస్ట్ మీద తగిలితే ఏమవుతుందా అన్న టెన్షన్సే ఎక్కువ ఉన్నాయి ఇక్కడ ఆడి విన్ అవుతారా అన్న హోప్స్ కంటే. Because క్యూరియాసిటీకి మించిన టెన్షన్ ఉందన్నమాట. ఎనీవే ఇది కూడా ఒక పెద్ద ఇంటర్నేషనల్ గేమ్ అనే చెప్పాలి కదా. Because కొరియాలో లాంచ్ అయినా కూడా ఇండియాలో కూడా చాలా క్యారీ ఫార్వర్డ్ అవుతుందన్నమాట. ఈవెన్ కొంతమంది పేరెంట్స్ అయితే కోచింగ్ కూడా పంపించి మరీ ఇలాంటి కాంపిటీషన్స్కి వాళ్ళని అటెండ్ చేపిస్తున్నారు. అందులో నేనైతే లేను. సో కానీ స్కూల్ తరపునే స్కూల్లో ఇచ్చిన ట్రైనింగ్ని బట్టే ఇతను ఈమె క్యూటీ సెలెక్ట్ అయింది కదా అని చెప్పేసి ఇంకా దానికోసం 1000 రూపీస్ అయితే పే చేసామన్నమాట ఇక్కడికి విజిట్ చేయడానికి. అయినా పర్లేదని చెప్పేసి 1000 పే చేసి వచ్చాము కాబట్టి ఒక day 1 day leave కూడా తీసుకొని నేను సేఫ్టీగా తనని పిలుచుకెళ్ళాను. ఇక్కడ వీళ్ళు నలుగురు 4th class నుంచి సెలెక్ట్ అయిన వాళ్ళు. ఈవెన్ అక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు కదా, ఆ అబ్బాయిని చూసారా, LKG నుంచి ఆల్మోస్ట్ ప్లే హోమ్ నుంచి క్యూటీకి same class same section everything carry forward అవుతూనే ఉన్నారు వీళ్ళు ఫాస్ట్ 4 ఇయర్స్లో ఉన్నప్పటి నుంచి. సో వీళ్ళ బాండింగ్, వీళ్ళ ఫ్రెండ్షిప్ ఎంతవరకు సాగుతుందో తెలియదు అనమాట. అక్కడున్న నలుగురు పేర్లలో క్యూటీ, ఇంకా క్యూటీ అందరికీ తెలిసిందే. అబ్బాయి పేరు హేమంత్, అలాగే భువి కార్లో వచ్చిన అమ్మాయిని చూశారు. ఇంకొక అమ్మాయి చాలా చిట్టిగా పొట్టిగా మొంటసరి కిడ్ అని అంటూ ఉన్నారనమాట క్యూటీ. వీళ్ళందరూ, వీళ్ళు ముగ్గురు ఆ అమ్మాయిని అంత చిన్నగా ఉంది కానీ ఏమంటే పిట్ట కొంచెం కోత ఘనం అంటే ఈ అమ్మాయిలో ఇక్కడ తెలిసిపోయింది అనమాట నాకు బేసికలీ. ఎందుకంటే చెప్తాను ఎందుకని చెప్పేసి. ఆ అమ్మాయి పేరు నైరుతి. ఆ అబ్బాయి అండ్ ఆ అమ్మాయి వాళ్ళిద్దరూ అర్లీ మార్నింగే విజిట్ చేసేసారు. మేమే కొద్దిగా లేట్ అయింది. చాలా పెద్ద స్టేడియము, ఇంత పెద్ద స్టేడియము ఈవెన్ బెంగళూరులో ఉన్న స్కూల్స్ అన్నీ కూడా ఒక్కరోజే పెట్టారు. ఎవరు విన్నో, ఎవరు రన్నో, ఎవరు ఓడిపోతారో తెలియట్లేదు. బట్ ఆడాలి, కాంపిటేట్ చెయ్యాలి, గెలిచినా ఓడినా అన్నట్టు విజిట్ చేశాము. అందులో గెలిచిన వాళ్ళు ఏంటంటే నైరుతికి బ్రోన్స్ మెడల్ వచ్చింది. అలాగే అబ్బాయి కూడా ఫస్ట్ రౌండ్లో విన్ అయ్యి సెకండ్ రౌండ్లో డిస్క్వాలిఫై అయ్యారు కాబట్టి. సో ఇక్కడ 5 రౌండ్స్ ఉంటాయి కాంపిటీషన్స్లో. 5 రౌండ్లో ఫిఫ్త్ రౌండ్లో కూడా సెలెక్ట్ అయిన వాళ్ళకి నెక్స్ట్ నేషనల్ లెవెల్కి అయితే తీసుకెళ్తున్నారంట. ఫస్ట్ రౌండ్ వాళ్ళకి బ్రోన్స్ మెడల్, థర్డ్ రౌండ్ వాళ్ళకి సిల్వర్, ఫిఫ్త్ రౌండ్ వాళ్ళకి గోల్డ్ మెడల్ అలా ఇస్తున్నారు. సో ఇంకా భువి క్యూటీ డిసప్పాయింట్ అయ్యారు. ఆ డిసప్పాయింట్లో అలానే ఉన్నారు కొంతసేపు, చాలా మూడౌట్గా. సో ఇలాంటి కాంపిటీషన్స్కి గెలవడం ఎంత ఇంపార్టెంటో ఓడడం కూడా అంతే ఇంపార్టెంట్ అని అయితే చెప్పలేను. బట్ కిడ్స్ కొంచెం దాన్ని మోటివేట్గా తీసుకొని నెక్స్ట్ లెవెల్ ఇంకా బాగా ఆడతారు. ఓడిపోయారు కదా అన్నట్టు డిసప్పాయింట్ చేయకండి. అండ్ ఈరోజు సాటర్డే మొత్తానికి ఆల్మోస్ట్ 5:30 నుంచి ఈవినింగ్ కూడా ఇక్కడ వదిలేపాటికి 5:30 అయింది. అంతవరకు అక్కడే చచ్చామంటే నమ్మండి. వీళ్ళు గుద్దుకోవడాలు అవన్నీ చూసి మాకు కూడా భయమేసింది, అంత గంభీరంగా ఆడుతున్నారంటే నమ్మండి. ఎనీవే మా లాగ్ మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ 2:30 టైంలో అప్పుడు వెళ్ళి మళ్ళీ లంచ్ అంతా క్లియర్ చేసి ఇంటికి రీచ్ అయ్యేపాటికి 6:30 6:40 అలా అయింది. నచ్చితే like, comment, share, subscribe please.